TDP కంచుకోట అయిన ఉండి నియోజకవర్గంలో అసంతృప్తి నేత కలవపూడి శివ పోటీ చేస్తుండటంతో అక్కడ ఉత్కంఠ నెలకొంది. చంద్రబాబు తనను గుర్తించలేదు కాబట్టే ప్రజాక్షేత్రంలో ఉండేందుకు పోటీ చేస్తున్నానని తెలిపారు. వైసీపీ కోవర్టుగా తనపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. 10 ఏళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన తనకు ప్రజల మధ్య ఉండే బాధ్యత ఉందంటున్న మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివతో మా ప్రతినిధి Bhargav face to face.
Undi assembly నియోజకవర్గంలో పోటీ త్రిముఖంగా మారనుందన్నటువంటి ప్రశ్నలు ప్రస్తుతం వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రధానంగా స్వతంత్ర అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కలువపూడి శివ పోటీ చేయడమే. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్టకేలకు మీరు పోటీ చేస్తున్నారు స్వతంత్ర అభ్యర్థిగా, టీడీపీ నుంచి కాకుండా ఈసారి పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది?
ఎట్టకేలకు కాదు కదా, నేను 60 రోజుల క్రితమే నాకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం నన్ను అభ్యర్థిగా ప్రకటించినప్పుడు నేను ఆ రోజు చెప్పాను. అభ్యర్థిగా ప్రకటించినప్పుడు నన్ను ఎందుకు కన్సిడర్ చేయలేకపోతున్నారు అని చెప్పాలి, నన్ను కన్విన్స్ చేయాలి. అది చేయలేదు. నన్ను అధిష్టానం 20 సంవత్సరాలు నేను పార్టీ కోసం కష్టపడితే నన్ను పట్టించుకొని పరిస్థితుల్లో నేను ఖచ్చితంగా ఉండి నియోజకవర్గ ప్రజలతోటి నాకు బాండింగ్ ఉంది కాబట్టి నేను ప్రజాక్షేత్రంలో ఉంటానని చెప్పాను. అదే మాటకు కట్టుబడి ప్రజల అందరూ కూడా నన్ను కోరుకున్నారు.
కూడా తిరిగారు, వినూత్న రీతిలో ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఓటర్ల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
ప్రజల్ని నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని చెప్పి ప్రజలకి కమ్యూనికేట్ చేయాలి. అది ఒక 30 రోజులు క్యాంపెయిన్ చేశాను. అందరినీ కూడా కమ్యూనికేట్ చేసుకున్నాను. ప్రజలందరూ కూడా మద్దతు పలికి నాకు వేలాది మందిగా నామినేషన్కి హాజరై నాకు మద్దతు పలికారు. అదేవిధంగా నాకు సింహం గుర్తు వచ్చింది. సింహం గుర్తు మీద నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీరు అందరూ కూడా సింహం గుర్తుకు ఓటేసి నన్ను అభ్యర్థిత్వాన్ని బలపరిచి గెలిపించమని చెప్పి ప్రతి గ్రామం వెళ్ళి నేను అభ్యర్థిస్తున్నాను. ప్రతి గ్రామ ప్రజలందరూ కూడా నేను ప్రధానంగా 2005-9లో చేసిన సేవని గుర్తుపెట్టుకున్నారు. ఆ సేవని కోరుకుంటున్నారు. అట్లాగే అపోజిషన్ ఎమ్మెల్యేగా చేసిన పోరాటాలు, ఆ తెగింపు ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా 14-19లో అధికార పార్టీ ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు నేను ఇచ్చిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందరికీ అందుబాటులో ఉన్న తీరు ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుని ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే కింద అందరికీ కావాలని చెప్పి అందరూ అభిమానంతో నన్ను ఆదరిస్తున్నారు.
అంటే మీరు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు అనుకోవచ్చా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు? అటు టీడీపీ అధిష్టానం కూడా మీపై సస్పెన్షన్ వేటు వేసింది. మరి టీడీపీకి శివ దూరం అయ్యారనుకోవాలా?
నేను స్వతంత్రంగానే వెళ్తున్నాను. నేను ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి రిక్వెస్ట్ చేసి నేను సింబల్ని తీసుకోవడం జరిగింది. నేను ఖచ్చితంగా సింహం గుర్తు నాకు రావటం కూడా ఒక శుభ పరిణామం. ప్రజల్లోకి గుర్తు బాగా వెళ్ళగలిగింది. ఖచ్చితంగా నేను ప్రజల క్షేత్రంలో ప్రజల పక్షాన ఉంటాను. నేను ఖచ్చితంగా ఇక్కడ అధికార పార్టీ మద్దతు తీసుకుని ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి అభివృద్ధి సంక్షేమ ఫలాలు సక్రమంగా అందేలా చూస్తూ, అదేవిధంగా అవసరమైన చోట ప్రశ్నించి ఈ రైతులకి, ఆక్వారంగా రైతులకి అండగా ఉంటూ ఈ ఉండి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాను. పేదలకి అందాల్సిన ఫలాలన్నీ కూడా అదే హౌసింగ్ కావచ్చు, ఏదైతే ఇతర వాళ్ళ అభివృద్ధి చెందటానికి చేతివృత్తులకు, కులవృత్తులకి కావాల్సిన పరికరాలు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు. ప్రత్యేకించి ఈరోజు పేదరికం లేని సమాజం నిర్మించాలనుకున్నప్పుడు పేదలకు మనం చేయూతనిచ్చి సహకారం ఇవ్వాలి. సహకారం ఇచ్చినప్పుడే వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. ఆ సహకారం ఇచ్చే విషయంలో నేను ఖచ్చితంగా అవసరమైన చోట ప్రశ్నించి పేదలకి అండగా నిలబడి ఆ పేదరికం లేని సమాజం నిర్మించడానికి కృషి చేస్తాను. అలాగే రైతాంగ విషయంలో రైతులు అందరికీ కూడా తెలుసు, నేను ఖచ్చితంగా పట్టుదలతోటి రైతులు సమస్యలు పరిష్కారం చేయటంలో ముందుంటాను.
అంటే పెద్ద ఎత్తున మీరు 20 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీలో పనిచేశారు, ఉండి నియోజకవర్గం కోసం సేవ చేస్తూ వచ్చారు. కానీ ఈరోజు మీరు పోటీ చేస్తుంటే రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. కానీ మీ పోటీ పెద్ద పోటీ ఏం కాదు, వైసీపీతోనే తనకు పోటీ అంటున్నారు. ఎలా ఉండబోతుంది ఉండి అసెంబ్లీలో?
అదే మనకు 13వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. 13వ తారీఖున ఎన్నికల్లో ఉండి నియోజకవర్గ ప్రజాక్షేత్రంలో ఉండి నియోజకవర్గ ప్రజలు న్యాయ నిర్ణేతలు, వారులే నిర్ణయిస్తారు. ఉండి నియోజకవర్గం ప్రజలందరూ కూడా నిశ్శబ్ద విప్లవం నడుస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండి సేవ చేసి అభివృద్ధి చేసే వ్యక్తిని కోరుకుంటున్నారు. అవన్నీ కూడా లక్షణాలన్నీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా నాకు మద్దతు ఇచ్చి నన్ను గెలిపించబోతున్నారు.
అంటే మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే కనుక మళ్ళీ టీడీపీలో చేరతారు, చేరాలి అనేటువంటి మీ అభిమానుల కోరిక ఉంది. వారికేం చెప్పదలుచుకున్నారు?
నేను ఖచ్చితంగా నాకు 20 సంవత్సరాల నుంచి ఒక పార్టీతో బాండింగ్ ఉంది, తెలుగుదేశం పార్టీతోటి. అదే బాండింగ్ తోటి నేను ఉన్నాను. నేను కూడా డిఫర్ అయింది, నన్ను అధిష్టానం నన్ను సంప్రదించలేదు, నన్ను కనీసం కన్సిడర్ చేయని విషయం కూడా కమ్యూనికేట్ చేయలేదు అనే దాని మీద నేను ప్రశ్నించి, నాకు ఉండి నియోజకవర్గం ప్రజల మీద ఉన్న బాండింగ్ తోటి నేను ఉండి నియోజకవర్గంలోనే ప్రజాక్షేత్రంలో ఉంటున్నానన్నాను. అదే మాటకు కట్టుబడి 60 రోజుల క్రితం ఏ మాట ఇచ్చాను అదే మాటతోటి నేను ముందుకెళ్ళాను. రామరాజు అభ్యర్థిత్వంతో అతను ముందుకెళ్ళాడు. తర్వాత మళ్ళీ అభ్యర్థిని మార్చుకుని అక్కడ త్రిపులారిని తీసుకొచ్చారు. అక్కడ అభ్యర్థి ఎవరన్నది నాకు కాదు, నేను ఉండి నియోజకవర్గంలో ప్రజాక్షేత్రంలో ఉండాలని నిర్ణయించుకున్నాను. ఆ నిర్ణయం ప్రకారమే ముందుకెళ్తున్నాను. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఏదైతే ఇక్కడ త్రిబులార్ కావచ్చు, మిగిలిన వాళ్ళందరూ కూడా నేనేదో వైఎస్ఆర్సీపీ పార్టీకి అమ్ముడైపోయానని, వాళ్ళ డబ్బుతోటి నేను ఏదో క్యాంపెయిన్ చేస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నారు. నేను ప్రజలందరికీ కూడా తెలుసు, నేను అమ్ముడైపోయే వ్యక్తిలో, నేను ప్రజల పక్షాన నుండి పోరాటం చేసి సేవా భావంతో ముందుకెళ్ళే వ్యక్తిని అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలందరూ కూడా గమనించుకుంటున్నారు. అది ఏదైతే దుష్ప్రచారాలన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా తిప్పికొడతారు.
అది చూస్తుంటే ఉండి అసెంబ్లీలో ఖచ్చితంగా తన పోటీ ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ఉంటుంది. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రజలు ఎవరికి ఓటేస్తారో కూడా 13వ తేదీన చూస్తారు. ఏదైతే ప్రతిపక్షాలు కానీ లేదంటే ప్రత్యర్థులు కానీ చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ప్రజల మద్దతు నాకే ఉంటుందంటూ కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, ఉండి అసెంబ్లీ నుంచి.